నమస్తే అండి. ఈరోజు మనం ఎంతో ఆరోగ్యకరమైన బచ్చల కూర ఏపుడు చేసుకుందామండి. ఏపుడు కూర అండి, కూరలాగా ఏపుడే కానీ కూరలాగా అండి చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత పొట్టు మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నానండి. ఎండిమిరపకాయలు వేసుకుంటున్నానండి. లైట్గా వేపాలండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. మీడియం సైజు 2 ఉల్లిపాయలండి, ముక్కలు కోసి వేసుకోవాలండి. 5 పచ్చిమిరపాయలండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చినండి కారం, మిరప్పొడి వేయండి ఇందులో. ఇప్పుడు బాగా వేగాలండి. బచ్చల కూర 3 కట్టలండి. పసుపు, ఉప్పు వేసుకోవాలండి. బాగా వేగాలండి. ఈ ఎండుమిర్చి పచ్చిమిర్చితోటి కారం వచ్చేస్తుందండి. ఏవే కారం వేయక్కర్లేదండి, వేరే కారం, ఎర్ర కారం వేయక్కర్లేదు. ఇప్పుడు మూత పెట్టి మగ్గించుకోవాలండి. చూడండి, మగ్గినాయండి ఉల్లిపాయలు. బచ్చల కూర సన్నగా తరిగానండి, కడిగి శుభ్రంగాని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇవి తీగ జాతికి సంబంధించిందండి ఆకు.
బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి బాగానే. చూడండి, మగ్గిందండి. ఇంకొద్దిగా మగ్గాలండి. ఈ బచ్చల కూర చాలామందికి తెలుసండి, కొంతమందికి తెలియదండి. తెలియని వాడి గురించి చెప్పానండి ఇందాక నేను, తీగ జాతికి సంబంధించిందని. చాలా ఆరోగ్యం అండి బచ్చల కూర. ఇంకొద్ది మగ్గాలండి, మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, అయిపోయిందండి వేపుడు, బచ్చలాకుల వేపుడు. ఇలాగ డైరెక్ట్గా అన్నంలో కలుపుకొని తినేయచ్చండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.